లంచాలు తీసుకుంటున్నారండి. లంచాలు ఈ మధ్యన విపరీతమైపోయినాయి. ఈ వార్తల్లో చూస్తూ ఉంటే బాగా ఎక్కువగా కనపడుతున్నాయండి. ఇవాళ పొద్దున కూడా నేను చూశాను, ఎవరో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఖాతాలో అంటే ఈ లాకర్లు పెట్టుకుంటారు కదా ఉన్నవాళ్ళు, ఆ లాకర్లు పెట్టుకున్న దాంట్లో రెండు కిలోల బంగారం ఉందిటండి. రెండు కిలోల బంగారం ఇప్పుడు వారు స్వార్జితమయ్యి వారు కష్టపడి ఉంటే, లేకపోతే వాళ్ళ పూర్వీకులు ఇచ్చిందో వీరు కష్టపడిందో అయితే ఎవరికి ఇది ఇబ్బంది ఉండదు. కానీ ఆయన ఉద్యోగం చేసే చోట చిన్న పొన్న పనులు చేసేటటువంటి వారి దగ్గర అంతా కూడా పీడించి వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఈ లంచాలన్నీ తీసుకొని ఆ విధంగా వారు బంగారాన్ని కొనుక్కున్నారో, ఆస్తులు కూడబెట్టుకున్నారో, డబ్బులు కూడబెట్టుకున్నారో, ఇవన్నీ చేశారు. అయితే ఆ తీసుకునే వాళ్ళ తప్ప ఇచ్చేవారి తప్ప అంటే అక్కడ మేము పనిచేస్తాము అని ఎప్పుడైతే అడుగుతూ ఉన్నారో, తీసుకుంటామంటున్నారో, ఆ తీసుకునేవారి దానికంటే కూడా ఇచ్చేవారిదే తప్పంటానండి నేను. ఎందుకంటే మనము ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం, అవునా? అలాంటప్పుడు మనం ధైర్యంగా ఎవరైతే వారు అడుగుతున్నారో వారిని పై అధికారుల దగ్గరికి వెళ్ళి చక్కగా అధికారులు చక్కగా పనిచేస్తున్నారు, పనిచేసినప్పుడు వారి దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి వారి విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మాకు డ మా దగ్గ మాకు వచ్చేదే చాలా చిన్న అమౌంటు, ఈ చిన్న దాంట్లోనే వారికి కొంత సొమ్ము ఇమ్మంటున్నారు అని చెప్పి మొట్టమొదటిగా ఒకరు వెళ్ళి గనక వారికి చెప్పినట్లయితే అప్పుడు మిగతా వారందరికీ కూడా ఇబ్బంది అనేటటువంటిది ఉండదు. ఎవరికి వాళ్ళు మా పని అయిపోతుంది కాబట్టి వీరికి ఇంత అని ఇస్తే సరిపోతుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నాము. కాబట్టి తీసుకునే వారిది అసలు తప్పు కాదు, ఇచ్చేటటువంటి మందే తప్పు. కాబట్టి ఎప్పుడూ కూడాను ఇటువంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఇట్లా ఎంకరేజ్ చేయటం వల్ల ఏమవుతుందంటే అవినీతి సామ్రాజ్యం అనేటటువంటిది పెరిగిపోతూ ఉంటుంది. మన పని అవ్వాలా, ఆయన చేయలేదు, ఆయన ఏమంటున్నాడు, డబ్బు ఇవ్వండి అంటున్నారు. ఇది నీ బాధ్యత, నీకు ఉద్యోగంలో కూర్చోబెట్టారు ఎందుకని, ఇది నువ్వు చేయవలసినటువంటి పని. చేయట్లేదా, చేయకపోతే ఏం మాట్లాడద్దు, వెళ్ళిపోయి పై అధికారులకు మీరు ఫిర్యాదు చేయాలి. అంతేగాని చేయనన్నారని చెప్పి వెంటనే డబ్బులు ఇవ్వడం అనేటటువంటిది అది మంచి పద్ధతి కాదు. ఈ లంచగొండితనం అనేటటువంటిది, ఈ అవినీతి అనేటటువంటి దాన్ని మనమే పెంచి పోషిస్తున్నాము. దీన్ని నిర్మూలించాలి అంటే అది ఎవరి చేతుల్లో లేదు, మనందరి చేతుల్లోనే ఉంది. ఇది మన బాధ్యత.